Amrutha clinic, Kurichedu road, Darsi. దర్శిలో కంటి డాక్టర్ చే నిర్వహించబడుతున్న ఏకైక హాస్పిటల్. వైద్య వృత్తిలో విశేష అనుభవం గల doctor T Padmaja, MBBS MS ophthalmology, కంటి వైద్య నిపుణులు, ఆంధ్ర మెడికల్ కాలేజీ, వైజాగ్.
Chimakurty లోని శ్రీ హరిహర క్షేత్రము 19వ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల 11వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ఆలయంలో దేవతామూర్తులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరగనున్నట్లుగా కార్యక్రమ నిర్వాహకులు సిద్ధ కుటుంబ ప్రముఖులు వివరాలు తెలిపారు.
శ్రీ హరిహర క్షేత్రం 19వ వార్షికోత్సవ ఆహ్వానం 2025 ఏప్రిల్ 11వ తేదీన శుక్రవారం సాయంత్రం గోపూజ, గణపతి పూజ అనంతరం శ్రీ హరిహర సుత శ్రీ అయ్యప్ప స్వామివారి అష్టాదశ సోపాన మహాపడిపూజ కార్యక్రమం జరుగును. తదుపరి తీర్థ ప్రసాద వితరణ జరుగును. రాత్రి శ్రీ హరిహర క్షేత్ర ప్రాంగణమునందు ఆర్యవైశ్యులచే మహాప్రభ ఏర్పాటు చేయడం జరిగినది. 2025 ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం శ్రీ హరిహర క్షేత్ర సాంగ సపరివార దేవతామూర్తులకు పంచామృత ఫలరస సుగంధ ద్రవ్యములతో అభిషేకములు జరుగును. తదుపరి శ్రీ హరిహర క్షేత్ర సాంగ సపరివార దేవతల మూలమంత్ర హోమములు, తదుపరి మహాపూర్ణాహుతి, మహాకుంభాభిషేకము, తీర్థ ప్రసాదములు వితరణ జరుగును. సాయంత్రం శ్రీ హరిహర క్షేత్రం నుండి సాంగ సపరివార దేవతల నగరోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. రాత్రి శ్రీ హరిహర శాంతి కళ్యాణ మహోత్సవం జరుగును. కావున యావన్ మంది భక్తులు ఈ యొక్క వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదములు తీసుకొనగలరు. ఇట్లు శ్రీ సీతా వెంకటేశ్వర్లు, ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారు, Chimakurty.